సర్వర్ పాషా గారు చెప్పండి, మీరు లాస్ట్ ఇయర్ ఒక్క ఓటుతో గెలిచారు కదా, ఈసారి ఎట్లా ఉండబోతుంది?
అవునండి.
ఒక్క ఓటు కంటే ఎక్కువ వస్తాయా లేదా?
ఈసారి ఎక్కువ వస్తుందండి. మేము అనుకున్న 500 మెజారిటీ అనుకుంటున్నాము. అభివృద్ధి చేసినాం బాగా. మా ఎమ్మెల్యే గారు బాగా అభివృద్ధి చేయడానికి రోడ్లు అన్నీ చేసినాము. అన్ని ఎంత అభివృద్ధి చేయాలో అంత అభివృద్ధి చేసినాము. ఎక్కడ ఏ వాళ్ళ లేనంత అభివృద్ధి చేసినాము. ప్రజల దీవెనలు మాకు ఉన్నాయి, మేము ఖచ్చితంగా గెలుస్తాం.
మీరు గత ఎన్నికల్లో ఒక్కోటితో చేసి షాద్నగర్ మొత్తం అదొక హాట్ టాపిక్ అనమాట. ఒక్కోటితో అంటే ఓటు విలువ ఏందనేది చాలా మందికి అప్పుడు తెలిసింది. ఇప్పుడు ఎట్లా ఉంటుంది? సర్వర్ పాషా ఖచ్చితంగా మెజార్టీ ఓట్లు మీ వైపు, అంటే మీ పనితనం ఇప్పుడు జనాలు చూసి ఉంటారు గత 5 ఏళ్లలో. ఇప్పుడు ఎట్లా ఉంది జనాల దగ్గరికి వెళ్తా ఉంటే మీరు?
జనాలు ఏమంటున్నారు అంటే మీరు రావాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఎవరు అభివృద్ధి చేయలేదు, అంత అభివృద్ధి చేసిర్రు, మాకు నీళ్లు అన్ని ప్రతిదీ చేసిర్రు, మీకే వస్తాము, మీరు నిశ్చితంగా ఇంట్లో కూర్చోండి, మీకు అప్పుడు ఒక్కటితో గెలిచారు కాబట్టి ఈ రోజు 500 గెలిపిస్తామని చెప్పి వాళ్ళ ప్రజలు మాకు దీవిస్తారు. ఖచ్చితంగా మేము ఖచ్చితంగా గెలుస్తామని అనుకుంటున్నాం సార్.
ఈ రోజే వేస్తున్నారా నామినేషన్? ఇంతకుముందు వేసారా?
ఈరోజు చేస్తాం.
అంటే అందరూ కొంతమంది నా క్యాండిడేట్లు 2 సెట్లు 3 సెట్లు వేస్తా ఉన్నారు కదా.
మనకు ఈ ప్రజల దీవెనలు ఉన్నాయి, మన ఒక సైడ్ మన నమ్మకం ఉంది, ఒక సైడ్ వేస్తాం సార్.
లాస్ట్ టైం ఎన్ని సెట్లు వేసారు?
లాస్ట్ టైం 3 సైడ్లు వేస్తాం.
మరి ఎందుకు ఇప్పుడు ఈసారి 3 సెట్ల నుంచి ఒక సెట్కి వచ్చింది?
ఈసారి అంటే ప్రజల దీవెన అప్పుడేమో పని చేయలేకపోయినాము, ఫస్ట్ టైం పోయినాము, ప్రజల దీవెనలు అనేవి ఉన్నాయి. ఈసారి ఒక సైడ్తోనే మనం
అప్పుడు ఇండిపెండెంట్గా వేసారా?
అప్పుడు ఇండిపెండెంట్ చేసినాం.
అందుకని 3 సెట్లు వేసారు.
ఇప్పుడు నేషనల్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాం. ప్రజల దీవెనలు అంటే మీ అందరి మీడియా ఆశీస్సులు అప్పుడు చాలా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయని ఆశిస్తున్నాం.
బీఫామ్ ఇచ్చిరా మీకు?
నెక్స్ట్ ఇస్తాం సార్.
బీఫామ్ ఎప్పుడు సబ్మిట్ చేస్తారు?
కన్ఫర్మ్ లాస్ట్ రోజు కన్ఫర్మ్ విటాసేనే కదా సార్.
ఓకే, ఇది ఓవరాల్ గా 17వ వార్డుకు సంబంధించి సర్వర్ పాషా చెప్తున్నట్టు అనమాట. చూద్దాం మరి ఆయన నామినేషన్ వేయడానికి వెళ్తున్నా ఉన్నారు. లాస్ట్ టైం ఒకే ఓటుతో గెలిచి ఆయన షాద్నగర్ లో హాట్ టాపిక్ గా మారారు. మరి ఈసారి ఆయన ఖచ్చితంగా 500కు పైగా మెజార్టీ వస్తుందని చెప్తున్నారు. మరి చూద్దాం సర్వర్ పాషా మెజార్టీ ఎట్లా ఉంది, ఆయన ప్రజల దీవెనలు ఉన్నాయా లేదా అనేది ఈ నెల 11వ తారీఖులో జరిగే పోలింగ్ 17వ వార్డు ప్రజలు నిర్ణయించబోతా ఉన్నారు.